మటన్ కర్రీ ఎప్పుడు చేసినా ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే ప్రాసెస్లోకి వెళ్దాం, జల్దీ పదండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఏం కర్రీ చేయబోతుంది అనుకుంటున్నారా? టమాటా లేకుండా బేసిక్ మసాలాలతో మటన్ కర్రీ చేయబోతున్నాను ఫ్రెండ్స్. చూడండి, మటన్ని శుభ్రంగా వాష్ చేసుకున్నాను. హాఫ్ కేజీ మటన్ ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ప్రాసెస్లోకి వెళ్దాం, జల్దీ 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 పదండి. ఫ్రెండ్స్, ఒకటికి రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి తగినంత సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం, ఒకసారి మొత్తం ఇలా కలుపుకుందాం. ఇలా మొత్తం బాగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకుందాం. ఓకేనా? వేరొక బాండి పెట్టుకొని స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది కొంచెం ఒక టూ మినిట్స్ ఆగనివ్వండి, సిమ్లో పెట్టండి. వెల్లుల్లి పేస్ట్ వేగింది కదా, ఇప్పుడు మటన్ కలుపుకున్నాం కదా, ఇలాగా ఉప్పు కారం పసుపు వేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అది వేస్తున్నాను. మీరేం కర్రీ చేసుకున్నారు ఈరోజు? నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఒకసారి మొత్తం కలుపుకుందాం. బోన్ కూడా వచ్చింది ఫ్రెండ్స్, వావ్ భలే ఉంది. ఒక టూ మినిట్స్ పక్కన అలా సిమ్లో ఉంచేసుకోండి. భలే తుక్కతుక్కలాడుతుంది మటన్ కర్రీ, వావ్ వర్రెవ్వా అంటారు. ఓకేనా? ఒకసారి తిప్పుకుందా. మీరేం కర్రీ చేసుకున్నారు ఈరోజు? నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకుందాం, జల్దీ రండి. వాటర్ పోస్తున్నాను, హాట్ వాటర్ పోయండి. ఇప్పుడు ఒకసారి మొత్తం ఇలా కలుపుకుందాము. వావ్, చూసారా భలే ఉంది స్పైసీ. ఇప్పుడు హైలోనే ఉంచండి, మూత పెట్టుకుందాం. చూసారా ఎలా ఉందో ఒకసారి తిప్పుకుందాం. మూత తీసాను. వావ్, ఇప్పుడు వచ్చేసి గరం మసాలా వేద్దాము. కొంచెం కొత్తిమీర, వావ్ చూసారా భలే ఉంది కలర్ఫుల్గా. చూసారా కర్రీ అనేది ఎలా పర్ఫెక్ట్గా తయారైందో. ఒకసారి మొత్తం తిప్పుదాము. చూసారా ఎంత బాగుందంటే అంత బాగుంది చూడటానికి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కర్రీ చూసారా ఎంత బాగుందో, బాగా కుదిరింది కదా. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.